హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ హెయిర్ అనేది ఎంత బ్లాక్గా వచ్చేసిందో. దీనికోసం నేను ఏం చేశాను అనేది కంప్లీట్గా వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఒక ఐరన్ కడాయిలో హెన్నా ప్లస్ ఆమ్లా పౌడర్ని టూ టూ టేబుల్ స్పూన్స్ అనేది నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను మిక్స్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ మూత పెట్టేసి నానబెట్టేసేయాలన్నమాట. తర్వాత పక్క రోజు మార్నింగ్ అనేది నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. ఇది మనం ఆయిలీ హెయిర్ మీద కాదు, నార్మల్గా హెయిర్ వాష్ చేసిన హెయిర్ మీదనే అప్లై చేయాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, నా వైట్ హెయిర్ అనేది మీకు దూరం నుంచి చూస్తే బ్లాక్గా అనిపిస్తుంది, కానీ నాకు లోపలంతా హెయిర్ వైట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మార్నింగ్ కల్లా మనకి నైట్ మిక్స్ చేసి పెట్టుకున్నది ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది, బ్లాక్గా కలర్గా వచ్చేసింది కదా. ఫస్ట్ అయితే మనకి ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఎక్కువ ఉందో అక్కడంతా కూడా అప్లై చేసేసుకోవాలి. పాయలు పాయలుగా తీసేసి రూట్స్ నుంచి కూడా మనం టచ్ అప్ ఇచ్చుకుంటూ రావాలన్నమాట. నేనైతే చేత్తోనే పెట్టేశాను. తర్వాత నాకు టూ డేస్ వరకు ఆ చేతులకి బ్లాక్ కలర్ అనేది పోలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం నీట్గా హెయిర్కి అప్లై చేసుకోవాలి. రూట్స్కి, హెయిర్కి మొత్తం ఎక్కడెక్కడ వైట్ కలర్ ఉందో అంతా కూడా. ఇది న్యాచురల్ ప్రోడక్ట్సే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మనము కెమికల్స్ డైలు తెచ్చుకొని అప్లై చేసుకోవటం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా అయితే వస్తాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కళ్ళు మంటలు రావటము, హెయిర్ ఫాల్ అయిపోవటము, స్కిన్ అంతా కూడా స్వెల్లింగ్ రావడం, ఫేస్ అంతా బ్లాక్ అయిపోవటం, ఫేస్ అంతా ట్యాన్ అయిపోతూ ఉంటుంది, హెడేక్ వస్తుంది, కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే మనం కెమికల్స్ డైని యూజ్ చేయటం వల్ల ఫేస్ చేస్తాం కదా. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు కూడా మనం కెమికల్స్ ఉన్న డైస్ అనేది అప్లై చేయకూడదు. వాటి వల్ల ఏంటంటే ఎఫెక్టివ్గా అనిపిస్తుంది మనకి, వెంటనే కలర్ చాలా బాగా వచ్చేసింది అనిపిస్తుంది, కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా తొందరగా వచ్చేస్తాయి. అంతే కూడా అంతేకాకుండా మనకి కలర్ కూడా ఎక్కువసేపు కూడా ఉండదు అనమాట, ఎక్కువ రోజులు ఉండదు. సో నేనైతే ఇప్పుడు అప్లై చేసుకొని ఇట్లా ముడి పెట్టేసుకున్నాను. చూడండి నా చేతులు అనేది ఎంత బ్లాక్ అయిపోయినాయో. బాగా ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట, అప్పుడే మనకి రూట్స్ నుంచి కూడా మంచిగా టచ్ అవుతుంది, కలర్ అనేది బాగా వస్తుంది. సో నేనైతే వన్ అవర్ నుంచి చేసేసుకొని నేను తర్వాత అయితే హెయిర్ వాష్ అయితే చేసేసాను. ఇప్పుడు ఫస్ట్ అప్లికేషన్ హెయిర్ వాష్ అయితే చేసేసాను. కొంచెం ఆరిన తర్వాత నెక్స్ట్ అప్లికేషన్ అయితే మనం మళ్ళీ ఈ ఇండిగో పౌడర్ అయితే హెయిర్కి అప్లై చేసుకోవాలి. దీనికి మనం ఫస్ట్ స్టార్టింగ్లో one tablespoon henna powder అనుకోండి, four tablespoons indigo powder, ఇదనమాట దాని మెజర్మెంట్. కొంచెం వేడి నీళ్ళతోటైతే ఈ ఇండిగో పౌడర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ లోపే మనం అప్లై చేసేసుకోవాలి. ఎప్పుడైతే మనం హెయిర్కి అప్లై చేసుకుంటామో అప్పుడు మాత్రమే ఇన్స్టెంట్గా మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు గ్లౌజెస్ అయితే వేసుకున్న డిస్పోజబుల్ గ్లౌజెస్ అయితే కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే చేతులు అనేది బాగా బ్లాక్ అయిపోతాయి.
సో మనం హెయిర్ వాష్ చేసిన తర్వాత బాగా ఆరిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనం నీట్గా ఫస్ట్ అప్లికేషన్ ఎలా చేసామో అలాగే మనం ఇది కూడా రూట్స్ నుంచి కూడా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా చేసుకోవాలి. మనం ఎప్పుడైతే నీట్గా అప్లై చేస్తామో మనకి ఈవెన్గా ఉంటుంది, హెయిర్ అంతా కూడా ఒకేలాగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఎక్కడ వైట్గా ఉన్నాయో అవన్నీ ఫస్ట్ కవర్ చేసేసుకొని తర్వాత నీట్గా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పాయలు పాయలుగా తీసుకొని అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా ఉంటుంది, హెయిర్ అంతా కూడా బ్లాక్ కనిపిస్తుంది. ఈ అప్లికేషను ఈ విధంగా మనం టూ అప్లికేషన్స్ చేసామంటే టూ టైమ్స్ అప్లై చేసిన తర్వాత మనకి ఈ కలర్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. మనం నెలలో రెండు సార్లు పెట్టుకుంటే సరిపోతుందండి, మనం వారం వారం పెట్టక్కర్లా. నెలలో పదిహేను రోజులకు ఒక్కసారి మనం ఈ విధంగా అప్లై చేసుకుంటే మనకి నెలలో టూ టైమ్స్ అప్లై చేసామని చాలు, మనకి బ్లాక్నెస్ అనేది నెలంతా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది కూడా మనం అప్లై చేసేసి బాగా నీట్గా ఈ విధంగా ప్రెస్ చేయాలన్నమాట. హెయిర్ అంతా కూడా కొంచెం బిగబట్టినట్టు టైట్గా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇట్లాగా అనాలి అని ముడి పెట్టేసేసుకొని వన్ అవర్ ఉండిచ్చేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవాలన్నమాట. హెయిర్ వాష్ చేసేసుకుంటే అంటే ఫస్ట్ అప్లికేషన్ చేసినప్పుడైతే షాంపూ పెట్టకూడదు, సెకండ్ అప్లికేషన్ కూడా షాంపూ అనేది పెట్టకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు బాగా ముడి పెట్టేసేసి మనం కవర్ కూడా వేసుకోవసరంలా, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వన్ అవర్ ఉండించుకోండి. కొంతమంది హెడేక్ వస్తుంది అంటున్నారు, చెక్ ఎక్కువసేపు పెట్టుకుంటే హెడేక్ వస్తుంది అంటున్నారు. సో వన్ అవర్ పెట్టుకోండి. నీట్గా కడిగేసేయండి వాటర్తో, గోరువెచ్చటి నీళ్ళతో వాటర్తో కడిగేసిన తర్వాత మనకి మంచిగా కలర్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇది పక్క రోజుకైతే ఇంకా ఎక్కువ కలర్ అనేది వస్తుంది. ఒకే రోజులో టూ అప్లికేషన్స్ మనం హెయిర్కి అప్లై చేసిన తర్వాత హెయిర్ వాష్ అనేది సెకండ్ డే మరలా షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేసుకోండి. అంటే మనం ఇది అప్లై చేసిన రోజు నార్మల్ వాటర్తోనే అప్లై చేయండి. పక్క రోజు అంటే ఆ రోజు నైట్ ఆయిల్ పెట్టుకొనైనా హెయిర్ వాష్ చేసుకోవచ్చు, పక్క రోజుకి మాత్రం షాంపూ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకోండి. ఈ విధంగా అయితే మనకి కలర్ వస్తుంది. ఓకే, తప్పకుండా ట్రై చేయండి, బాగా వర్క్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.